నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి ఇదే వేదిక పైన ఈరోజు ఒక సమస్య కూడా, జటిలమైన సమస్య కూడా పరిష్కారం జరిగింది. ఎందుకంటే వివాదాలు అనేది స్వామీజీలకు ఉంటాయి, సన్యాసులకు ఉంటాయి, పెద్ద పెద్ద ఆశ్రమాల పై కూడా గొడవలు పడుతూనే ఉంటాయి. మరి కొంతమంది విడిపోతే అవి నేను ఇందాక చెప్పాను, ఈ ఆ విషయము నాకు కూడా తెలుసు. ఎందుకంటే రెండు ఎడ్లు నడిస్తేనే ఆశ్రమాలైనా ఏదైనా అభివృద్ధి చెందుతాయి. ఒక ఎద్దు అలిగిపోయినా ఇంకో ఎద్దు పోయి తోలుకొచ్చు, అంటే ఇంకొక పోయి తోలుకొచ్చుకోవాలి. కానీ ఈ మధ్య కాలంలో మాదాపల్లిలో చిన్న అంశం పైన మన ఆయిల్ సత్య గారు కొంచెం అలకపోండి తెలియదు, కొంచెం ఎవరికైనా ఇబ్బంది అనిపించి గారు బయటికి వెళ్ళి అంటే కొంచెం దూరం ఉండడం జరిగింది. దానికి ఆ మాదాపల్లి ఆశ్రమ సంస్థ సభ్యులంతా కూడా చాలా బాధపడ్డారు. వాస్తవానికి వాళ్ళిద్దరి కంటే ఎక్కువ, ఎందుకంటే కార్యక్రమాలు ఆగిపోతున్నాయి. మరి ఆయిల్ సత్య గారి సహకారం కూడా చాలా అలా చెప్పుకోదగ్గది, చెప్పుకోలేనంత. కనుక ఈ ఈ వేదిక పైన ఆ సమస్య కూడా పరిష్కారం జరిగిందని మనం అనుకుంటున్నాము. ఎందుకంటే మన వీడియో కూడా అందరు చూస్తారు కనుక, ఎందుకంటే ఈ వీడియో అందరికీ ఒకపోయినా ఈ భక్త బృందానికి వెళ్తుంది కనుక ఒక్కసారి ఆయిల్ సత్య గారు ఆయన మాటల్లోనే అది ఏమైనా విభేదాలు ఇంకా మనసులో ఏమైనా పెట్టుకున్నారా, తూర్చేసుకున్నారా, పోనీ ఒకవేళ ఉన్న సంస్థ కోసం ముందుకెళ్తారా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీకు ఏమైనా బాధ ఉంటే దాన్ని అమ్మవారికి పాదం ముందు ఉంచి ముందుకెళ్తారని మేమంతా కూడా కోరుకున్నాం. ఎందుకంటే
మాకు ఎలాంటి భే విభేదాలు ఏం లేవు. మనం విభేదాలు పెట్టుకుంటే ఆశ్రమం నష్టం జరుగుతుంది.
అది
అలాంటివి తొలగించుకున్నా నేను, ఎలాంటివి లేవు. తొలగించుకొని ఆశ్రమం కోసం చాలా పాటుపడాలనే ఆలోచన ఉంది. ఇంకోటి ఏంటంటే దాన్ని కష్టపడి ఎంతో డెవలప్ చేసినాము, ఎంతో లేని ఒక మనుషుల వల్ల ఖరాబ్ అయితే బాధ లేకుంటుంది.
అదే
అవన్నీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా అవన్నీ వేసినా అక్కడ ఒక పక్కకు పెట్టేసి ఆశ్రమం డెవలప్ చేయాలి, జనాలను వచ్చి మన హిందూ ధర్మాన్ని అది చేయకుండా పెద్ద డెవలప్ చేయాలనే ఆలోచన ఉంది. ఇప్పుడు కూడా ఇంకేందంటే బాగా రా టూ థౌజండ్ ఎయిటా సార్, గత ఐదు సంవ ఆరు సంవత్సరాల కింద అక్కడ మంచి పెద్దగా రామకోటి జపయజ్ఞం చేసి పెద్ద లెవెల్లో రామకోటి జపయజ్ఞం నిర్మించినాం. అక్కడ నిర్ణయించ నిర్ణయించినాం, చేసినాం, జరిగింది. అది అందరికీ ఆదర్శంగా నిలిచిపోయింది. రామకోటి జపయజ్ఞం అంటే మాదాయపల్లిలో మహేశ్వరన్ సార్ గారి ఆధ్వర్యంలో జరిగిపోయింది అది. మేము ఇప్పుడు ప్రస్తుతానికి మా ఆశ్రమము చూసే ఉదాహరణకు చుట్టుముట్టు పక్కల గ్రామ ప్రక్కల ఉన్న గ్రామాలని అన్ని దేవాలయాలు డెవలప్ చేసుకొని అన్నీ మంచిగా గుళ్ళు దేవాలయాలే లేకుండా మాదాయపల్లి ఆశ్రమాన్ని డెవలప్ చేసుకొని చుట్టుముట్టు వెల్జాలు కానీ అంతారం కానీ చుట్టుముట్టు ప్రాంతాలలో మంచి దేవాలయాలు నిర్మించుకొని రోజు పూజలు రోజు జరుగుతున్నవి. మేము కూడా ఇప్పుడు మా దగ్గర కొంచెము పని ఆగిపోయింది. ఇంకా మా దగ్గర ఏంటంటే రాముల వారికి, ఆంజనేయ స్వామికి, శివునికి మీద శిఖరాలు నిర్మించుకొని మరి అతి త్వరలోనే శిఖరాలు నిర్మించుకొని బ్రహ్మాండంగా మేము మళ్ళీ ఒక్కసారి రామకోటి జపయజ్ఞం నిర్మి చేయాలనే సంకల్పం మాతో ఉంది. కాబట్టి ఇటువంటి విభేదాలను తొలగించుకొని మా గ్రామ ప్రజలతో అందరితో కలిసి మాట్లాడుకొని మేము పీఠాధి పీఠాధిపతి మా కమిటీ వాళ్ళందరము ఒకటయ్యి దాని శిఖరాలు నిర్మించుకొని ప్రస్తుతానికి ఇప్పుడు ఒక తేరు చేయించినాము. ఈ కార్యక్రమం కూడా ఆ శిఖరాలు నిర్మించుకొని తేరు కార్యక్రమము ఇవన్నీ ఓపెన్ ఇనాగ్రేషన్ చేసుకొని రామకోటి జపయజ్ఞం చేయాలనే సంకల్పం మా అందరిలో ఉంది. ఖచ్చితంగా చేసి తీర్థము. అది చిన్న సమస్య మాది, అటువంటి విభేదాలు లేవు. ఒక విభేదాలు మనుషులకు మనుషులకు
చివరగా సార్, ఇప్పుడు వివాదం మునిగింది, సద్దు మణిపోయింది, ఏం లేదని చెప్పగా చెప్పండి, అడగండి, అంతే కదా.
వివాద వివాదం అనేది సద్మనిగింది, ఇప్పుడు ఏమి లేదు. అది ఆలో ఆలోచనలు పాటు పాడాలి, పాటు పాడి చేస్తాం, తప్పకుండా చేయాలని.
అందరు కలిసి ఆశ్రమ అభివృద్ధికి పాటుపడతారు.
లేకపోతే మనొకరి వల్ల ఎవరిదో ఒకరు చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, వాళ్ళ వల్ల ఆగిపోతే చాలా నష్టం జరుగుతుంది.
అవును,
ఇప్పుడు నేను ఒక్కరినే ఆగిపోయినా అనుకో, నా వెంబడి ఒక పది మంది వచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళు నా గురించి రాకపోవడం వల్ల ఆశ్రమం దెబ్బతినిపోతుంది.
అది అవును.
కాబట్టి అటువంటి అమ్మగారు ఆ రోజు అటువంటి పేరుగాంచిన ఆశ్రమాన్ని జగన్నాథ స్వామి మా గురువు గారు ఆ ఆశ్రమానికి మన జీవితాంతం పాటుపడి దానికి సేవ చేయాలనే ఆలోచన నాకుంది.
ధన్యవాదాలు సార్. మరి ఆయిల్ సత్య గారి గురించి మనం ఎలాంటి గొడవలు లేవు, మాకు ఎలాంటి విభేదాలు లేవు, మేము ఆశ్రమానికి పట్టుబడి ఉంటాము, ఏమైనా ఏంటి అని ఈ వేదిక పైన ఈ గీతా జయంతి నాడు మరొక్క పుణ్య కార్యక్రమానికి మరి ఉమేంద్ర మహేశ్వర వారు వారి ఆధ్వర్యంలో సమస్య సద్దుమణిగిపోయింది. ఎందుకంటే బయటికి ఎవరు చెప్పుకోకపోయినా లోపల మాత్రం గుసగుసలు ఉంటాయి. ఆ గుసగుసలకు తెరదించుకోవాలి. మాదాపిల్ల భక్త బృందం అంతా కూడా అందరు కలిసికట్టు ముందుకెళ్ళాలని నేను కూడా ఎందరో మహానుభావులు యూట్యూబ్లో అందుకే సార్తో మాట్లాడడం జరిగింది. అందుకే సార్ కూడా ఉమేంద్ర సార్ గారు కూడా ఇక్కడ ఈ వేదిక పైన కొన్ని ఎంత లోపల అంచబెట్టాలని అంచుకో పది మంది అయితే అనగబడతాయి. ఈరోజు వారు కూడా ఆశ్రమాధిపతి కూడా ఇలాంటి గొడవలు లేవు మా మధ్యలో అని చెప్పడం జరిగింది. మరి వారి శిష్యులైనటువంటి ఆయిల్ సత్య గారు కూడా మా మధ్య ఎలాంటి సమస్యలు లేవు, ఏమున్నా అమ్మవారి కోసం అమ్మవారి పాదాల చెంత పెట్టుకుంటామని చెప్పడం జరిగింది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్. మరొక్కసారి నాకు ఈ అవకాశాన్ని కల్పించి, నేను కల్పించుకోలేదు, మరి పెద్దలు వారు ఈ అబ్బాయిని మరి ఈ విధంగా తోయాలని, ఈ ఎందుకంటే అందరూ వెళ్ళిపోయారు, చివరగా మేము మాత్రమే ఉన్నాము. మరి నాకు ఇంత సమయాన్ని ఇచ్చినందుకు వారికి నేను తప్పకుండా, ఇందాకనే అన్నారు నువ్వు ఏడొస్తున్నావు మా ఇంకా రావట్లేదు మమ్మల్ని, వాస్తవానికి నేను వెళ్ళాలి పరిగెత్తా కానీ నేనే నాకే ఫోన్ చేసామని నేను చూస్తున్నాను, నన్ను ఫోన్ చేయట్లేదు నువ్వు అని అన్నారు. తప్పకుండా మీ అమూల్యమైన సమయాన్ని సలహాలను స్వీకరిస్తూ ఈ ఛానల్ను మరి కిషన్ ప్రభు ప్రచార సంస్థకు కూడా నా వంతుగా మీకు తోడ్పాటును అందించే ప్రయత్నం నా సమయ సమయం చూసుకొని అందించే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్, జై హింద్. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు సార్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.